భూదాన్ భూముల విషయంలో ఈడీ దూకుడు పెంచింది. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఈడీ సోదాలు నిర్వహించింది. నిషేధిత భూముల కొనుగోలులో ఉన్నతాధికారులు వారి సంబంధికులు ఉన్నారన్న ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఇప్పటికే పలుమార్లు విచారణ చేపట్టింది. ఈ విషయంపై మా హైదరాబాద్ ప్రతినిధి సాగర్ని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సాగర్, భూదాన్ భూముల విషయంలో ఈడీ సోదాలు ఎక్కడెక్కడ నిర్వహిస్తోంది?
తెలంగాణలో భూముల వ్యవహారంలో ఈడీ అధికారులు సోదాలు చేపట్టారు. మహేశ్వరంలో అక్రమంగా భూముల అమ్మకాలు జరుగుతున్న మునావర్ నిజాం వారి ఆశ్రమంపై పిల్లల హైదరాబాద్ పాత బస్సుల యాకుత్పుర, సంతోష్ నగర్, బంజారా హిల్స్ వారి వ్యవసాయ క్షేత్రమైన మొయినాబాద్ లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇళ్లపై ఒకేసారి మెరుపుదాడులు చేయడం స్థానిక ఆందోళనకు గురైనట్టు తెలిసింది. దాదాపు 30 ఎకరాల భూమి అక్రమంగా విక్రయించినట్లు ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఇదే కేసులో ఐఏఎస్ అధికారి కుమార్ ని కూడా ఈడీ అధికారులు విచారించినట్టు మనకు తెలిసింది. ఈ క్రమంలో అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకునేందుకు ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. అయితే ఈ వ్యవహారంలో పలు ఉన్నత స్థాయి
సాగర్, భూదాన్ భూముల వ్యవహారంలో ఇప్పటి వరకు ఈడీ ఉన్నతాధికారులను ఏమైనా విచారించిందా?
అయితే ఈ గతంలో మనకు నిందితులు కాకపోయినా సరే కానీ అమోస్ అప్పుడు కలెక్టర్ అయిన ఐఏఎస్ అమోస్ కుమార్ కూడా విచారించింది గతంలో. అయితే వీరిపై ఎలాంటి ఆరోపణలు లేకపోయినా సరే కానీ వారి దర్యాప్తు అధికారులను వారి నిషేధిత భూములను అమ్మకాలు ట్రాన్స్ఫర్లపై వారి దగ్గర స్టేట్మెంట్ అయితే ఉన్నట్టు తెలిసిన విషయం మనకి. అయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో 181, 84, 192 సుమారు 42 నుంచి 43 ఎకరాలు నిషేధిత జాబితాలో ఉన్న భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని మెహదీపట్నంకు చెందిన దస్తగిరి మహేశ్వరం పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసేటంతో ఈ వ్యవహారం బయటకు వచ్చింది.
ధన్యవాదాలు సాగర్.